ఈసారి కార్పొరేషన్ కూడా బాక్స్ సూట్ కేసు.
సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి గౌరవనీయులు నగరపాలక సంస్థ మేయర్ గారికి.
ఒక ఎజెండాలో 8 అంశాలు పొందుపరచబడినవి. అందులో మొదటి అంశం, ఈ అంశం జీటీఎస్లు అంటే గార్బేజ్ ట్రాన్స్ఫర్ స్టేషన్స్ 3 ప్రపోజ్ చేశారు. అదేవిధంగా ఒక
చెప్పినట్టే 2026 జూలై 30వ తారీఖు వరకు మేము చెప్పినట్టే జరుగుద్ది. మీరు ఉంటే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి. కమిషనర్ గారు మీరు చెప్పండి. ఊరుకోమా, ఊరుకో, ఇక ఊరుకో, నువ్వు ఊరుకో. ఇక 15వ ఆర్థిక సంఘం నిధుల్ని కేవలం స్లమ్ ఏరియాలు 7 పంచాయతీలు మన అసెంబ్లీ నియోజకవర్గంలో కలిసి 50 డివిజన్లు పూర్తిగా అర్పణ చేయడం జరిగింది. ఆ యొక్క నిధుల్ని కేవలం రోడ్లు డ్రైన్లకే వాడమని చెప్పేసి అంటే గత నాయకులు పరిపాలనలో ఒక నాయకుడు ఆధిపత్య పోరులో ఈ యొక్క గ్రాంట్ని ఇలాగ డైవర్ట్ చేయడం జరిగింది. దయవుంచి కమిషనర్ గారు దీని మీద వివరణ ఇచ్చి ఈ యొక్క గ్రాంట్లు కూడా ఈ రోజున చాలామంది దానికి సంబంధించిన గ్రాంట్లు ఈ యొక్క రోడ్లకి డ్రైన్లకి ఇప్పుడు పెడతాం ఏంటని చెప్పేసి అని పత్రికల్లో కూడా వచ్చినాయి. దీన్ని ఎలాగైనా సరే రోడ్లకి డ్రైన్లకి 15వ ఆర్థిక సంఘం నిధులు వాడుకోవాలనే ఉద్దేశంతోనే ఇప్పుడు ఈ యొక్క పాలకవర్గం ఎమ్మెల్యే గారు, మేయర్ గారు వీళ్ళందరూ కూర్చుని దీన్ని చేయడం జరిగింది. దీని మీద చిన్న వివరణ కూడా కమిషనర్ గారిని ఇవ్వాల్సిందిగా.
ఒకసారి చదవాలి, ఎందుకంటే గైడ్ లైన్స్ మీద మాకు అవగాహన లేదు కాబట్టి మీరు గైడ్ లైన్స్ పూర్తిగా అది సభ కూడా సర్వ్ చేస్తే బాగుంటుంది. గౌరవ కోఆప్షన్ సభ్యులు మాజీ డిప్యూటీ మేయర్ గారు చోడ వెంకటరత్నం గారు చెప్పిన దాన్ని మాకు ముందు గైడ్ లైన్స్ ఇవ్వండి. అది ఇస్తే మేము అది కరెక్టా కాదని చదువుకోవాలి కదా. మాకేం తెలియకుండా మీరు ఏదో వివరం చెప్తే మీరు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుందని ఆలోచన. అది మేము సహృదయంతోనే తప్ప రెండో కాంట్రవర్సీ విషయం కాదు దయించి. ఎందుకంటే ఇంకోటి కూడా మనం అందరం కూడా కలిసిమెలిసిగా ఏలూరు నగరాభివృద్ధికి తోడ్పడడానికి అందరూ పూర్తి సాయశక్తులా కృషి చేస్తాం.
ఏమండి కమిషనర్, మేము చెప్పిందే జరుగుద్ది. మీరు ఉండే ఉండొచ్చు, కౌన్సిల్లో వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు. మేము చెప్పిందే జరుగుద్ది. మేము అధికారం ఉన్నంతసేపు. కమిషనర్ గారు మీరు చెప్పండి వివరం.
చూడండి.
మాకు ముందుగా ప్రోటోకాల్ ప్రకారం మాకు తెలియజేస్తే బాగుండేదేమోనని మేము అనుకుంటున్నాము.
ఆ జేవీఆర్ నాయుడుతో పెట్టమంటే నేను పెట్టాను.
గతంలో 24వ డివిజన్లో రోడ్ల గురించి, డ్రైనేజీల గురించి ఎంతకాలము ఎన్నోసార్లు మీకు మేము చెప్పడం జరిగింది. కానీ ఒక్క పని కూడా మాకు జరగలేదు. ఇప్పుడు ఈ రోడ్లు ఇచ్చినప్పుడు.
5 ఎకరాలు గౌరవ మేయర్ గారి అనుమతితో 35 ఎకరాల 20 సెంట్లు ల్యాండ్ గవర్నమెంట్ డబ్బులతో ఎక్విజిషన్ చేయడం జరిగింది. అట్లాగే 22/1, 16/1లో ఎకరం 21 సెంట్లు పోరంబోకు ఉంది. ఈ రెండు కలిపి మన ఏడా వాళ్ళకి ఎంఐజీ లేఅవుట్ వేయడం కోసం గవర్నమెంట్ ఈ ల్యాండ్ ఎక్వైజేషన్ చేసి పెట్టింది. కానీ ఈ ల్యాండ్ మన ఏలూరు కార్పొరేషన్ బౌండరీలో ఉండటం వల్ల ఇది ఎక్విజిషన్ చేసినటువంటి ఎడావారు వాళ్ళు విడదీసినటువంటి ప్లాట్లు మరి అందరికీ కూడా రిజిస్ట్రేషన్ చేసేటువంటి ఆవశ్యకత రావడంతో ఇది కార్పొరేషన్లో ఉండటం ద్వారా కార్పొరేషన్ నుంచి కౌన్సిల్ తీర్మానం చేసి త్రూ కలెక్టర్ గారి ద్వారా ఎడా వారికి అప్పచెప్పమని చెప్పేసి మన గౌరవ కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేశారు. దానిలో భాగంగానే మనం కౌన్సిల్ తీర్మానం చేసి ఎడా వాళ్ళకి ఈ ల్యాండ్ అప్పచెప్తున్నాం. అంతేగాని ఈ ల్యాండ్కి మనకి డబ్బులకి ప్లస్ ఆ లేఅవుట్కి దానికి అయ్యేటువంటి ఖర్చులకి మనకి ఎటువంటి సంబంధం లేదు. ఓన్లీ ఎలినేషన్ త్రూ మన ద్వారా ఎడా వాళ్ళకి ఇది ఫార్వర్డ్ చేస్తున్నాం, మన ఏలూరు కార్పొరేషన్లో ఉన్నటువంటి ఈ సర్వే నెంబర్లు కాబట్టి.
జీటీఎస్ అనే పేరులోనే ఉంది, గార్బేజ్ ట్రాన్స్ఫర్ స్టేషన్స్. అంటే కంపోస్ట్ యార్డు నగరానికి 50-60 కిలోమీటర్ల అవతల ఉంటే రోజువారీగా నిత్యం door to door garbage collection చేసేటువంటి వాహనాలు అంత దూరం వెళ్ళలేవు కాబట్టి వాటిని మధ్యలోనే ఒక జీటీఎస్ కన్స్ట్రక్షన్ చేసి ఈ చిన్న వాహనాల్లో వచ్చినటువంటి గార్బేజ్ని పెద్ద వాహనాల్లోకి మార్చి ఈ పెద్ద వాహనాల్ని 100 కిలోమీటర్ల అవతల ఉన్నటువంటి కంపోస్ట్ యార్డ్కి తరలించడం కోసం ఉద్దేశించినవి ఈ గార్బేజ్ ట్రాన్స్ఫర్ స్టేషన్స్. ఇది విజయవాడ, గుంటూరు, వైజాగ్, గ్రేటర్ హైదరాబాద్ లాంటి పెద్ద పెద్ద కార్పొరేషన్స్కి సక్సెస్ఫుల్ మోడల్. కానీ ఏలూరు కార్పొరేషన్ లాంటి Ponangi compost yard within the limit of corporation ఉంది. ఇలాంటి వాటికి 10 కిలోమీటర్ల రేడియస్ లోపల, 10 కిలోమీటర్ల రేడియస్ లోపల కంపోస్ట్ యార్డ్ ఉంటే జీటీఎస్ అవసరం లేదు అని చెప్పి గైడ్లైన్స్లోనే ఉంది, మీకు సబ్మిట్ చేస్తాం.
ఈ విధంగా ఆ రోజున మరి ఏ ఉద్దేశంతో దీన్ని పెట్టారో నేనైతే చెప్పలేను కానివ్వండి. మరి ఈ విధంగా compost yard with in town లోపల ఉంటే జీటీఎస్ పెట్టడం కరెక్ట్ పద్ధతి కాదు అది. బట్ జరిగిపోయిందాన్ని మనం వెనక్కి తిరిగి తీసుకురాలేము. అదేవిధంగా వచ్చిన తర్వాత ఈ ఉన్నటువంటి స్ట్రక్చర్స్ కాంట్రాక్టర్లు పని ఆఫ్ చేసి దాదాపు 1.5-2 ఇయర్స్ అవుతుంది. ఈ స్ట్రక్చర్స్ ఏదైనా ఉపయోగపెట్టచ్చు అని చెప్పి మా ఇంజనీర్స్ యొక్క సపోర్ట్ తోటి సారీ 3 అన్ఫార్చునేట్లీ టోటల్ శాంక్షన్ అయినటువంటి అమౌంట్లో 80% అప్పుడే ఖర్చు చేయడం జరిగింది. బట్ పునాదులు మాత్రం వర్క్ కావట్లేదు. ఏంటా అని చెప్పి లోపలికి వెళ్ళి పరిశీలించి చూస్తే టెక్నికల్ శాంక్షన్ ఇచ్చినటువంటి దానికంటే 1000 టైమ్స్ ఎక్కువ ఐరన్ వాడారు. దాంతో డబ్బంతా కూడా వృధాగా ఖర్చు అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ఈ మిగిలి ఉన్నటువంటి అమౌంట్ దానికి ఖర్చు పెట్టినా కానీ ఆ స్ట్రక్చర్స్ పూర్తి కావు. ఒకవేళ పూర్తయినా కానీ వాటి అవసరం మనకు లేదు. కాబట్టి ఆ మిగులు అమౌంట్ని ఏదైతే అన్టైడ్ గ్రాంట్ కింద గ్రాంట్ని తీసుకెళ్ళి అక్కడ ఖర్చు పెట్టాడు. అన్టైడ్ గ్రాంట్ అంటే రోడ్లు, డ్రైన్లు, ఇతరత్ర వాటికి అభివృద్ధి చేయాల్సినటువంటి డబ్బుని ఆ జీటీఎస్లకు వాడటం జరిగింది. కాబట్టి అది పూర్తి చేసినా కానీ కంప్లీట్గా ఫుల్ షేప్లో మనకు రావు, వచ్చిన వాటి ఉపయోగం లేదు. కాబట్టి ఈ అన్టైడ్ గ్రాంట్ కింద మళ్ళీ రోడ్లు, డ్రైన్స్కి ఈ బ్యాలెన్స్ అమౌంట్ మళ్ళించి ఆ ఉన్నటువంటి స్ట్రక్చర్స్ని తర్వాత మళ్ళా ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకి ఏదన్నా ఉపయోగార్థంగా సాధారణ నిధుల నుంచి ఖర్చు చేయడం కోసం అని చెప్పి ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగిందండి. దీనికి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ మీరు సాయంత్రం ఆఫీస్లో కలెక్ట్ చేసుకోవచ్చు.
ఈరోజు మరి ప్రత్యేక సమావేశాన్ని, బడ్జెట్ సమావేశాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకోవడం, అలాగే సాధారణ సమావేశం కూడా 8 అంశాలతో ఈరోజు సమావేశాన్ని, కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి దాదాపుగా 211,34,18,000 రూపాయలు బడ్జెట్ని ఈరోజు ప్రవేశపెట్టుకోవడం జరిగింది. సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించారు. వాళ్ళందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి 8 అంశాలు కూడా ఏకగ్రీవంగా ఆమోదించుకోవడం జరిగింది. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 9 నెలల కాలంలో గౌరవ శాసనసభ్యుల వారి సహకారంతో ఎక్కడైతే ఏలూరు నగరంలో మరి ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా మరి ప్రత్యేకంగా అక్కడ శ్రద్ధ తీసుకుని అక్కడ అంతా కూడా మరి పర్యవేక్షణ చేసి దాదాపుగా 15 కోట్ల రూపాయల పైగా ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు, డ్రైన్లు ఇవన్నీ కూడా నిర్మించుకోవడం జరుగుతుంది. అలాగే మరి మంచినీటి విషయంలో కూడా ఇప్పుడే పెదబాబు గారు చెప్పడం జరిగింది. ఏదైతే ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటూ ఉన్నామో ఎక్కడా కూడా నీటి ఎద్దడి లేకుండా మరి 2 పూట్ల మంచినీరు ఇచ్చేందుకు మరి గౌరవ శాసనసభ్యుల వారు కూడా మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. అలాగే అసెంబ్లీలో కూడా ఈ యొక్క సమస్యని అక్కడ చెప్పడం జరిగింది. మరి దీనికి మేమందరం కూడా కృషి చేస్తాము. ప్రజలు కూడా ఎక్కడా కూడా నీటిని వృధా చేయకుండా ఉండాలని చెప్పేసి వాళ్ళందరినీ కూడా కోరుకుంటున్నాను. మరి అలాగే ఈరోజు 8 అంశాలు కూడా మరి 2020-21 సంబంధించి మరి 15వ ఆర్థిక సంఘ నిధులు పనులు కొన్ని అసంపూర్తిగా ఉన్నటువంటి ఆ పనులన్నీ కూడా రద్దు చేసి మరి కొత్త పనులకి ఈరోజు ప్రతిపాదన తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఎన్క్యాప్ నిధుల ద్వారా 3 వాటర్ ఫౌంటైన్లు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానిలో తంగెళ్లమూడి ప్రాంతంలో రోడ్డు చాలా ఇరుకుగా ఉండటం వల్ల జంక్షను మరి దాన్ని వెడల్పు చేసి రోడ్డుని నిర్మించేందుకు కూడా ఈ యొక్క ప్రతిపాదనని ఈరోజు పెట్టడం జరిగింది. అలాగే మరి గ్రీనరీ సూపర్వైజర్కి మరి సంవత్సరం కాలం పాటు మరి కాలపరిమితి పొడిగించేటటువంటి అంశం కూడా ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. మరి ఈ అంశాలన్నీ కూడా గౌరవ సభ్యులందరూ కూడా అందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా ఏలూరు నగర అభివృద్ధికి మా పాలకవర్గం, గౌరవ శాసనసభ్యులు వారందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క నగరాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.